ఒక థాయిలాండ్లో భారతీయ నృత్యం నేర్పిస్తుంది ఒక ఆవిడ. ఆవిడ తెలుగు రాదు
ఈ సిరియాలో
సార్. గురుగారు ఒక్క నిమిషం, I will complete. ఆవిడ తెలుగు రాదు, తెలుగు ఆవిడ కాదుగా. నా లెక్చర్స్ వింటది యూట్యూబ్లో. ఎలా తెలుగు ఇంగ్లీష్ వచ్చినోడి దగ్గర చెప్పించుకుంటుంది. ఒక ఆయన ఎవరో మెసేజ్ పెట్టారు, I don't understand your language but I can understand your body language, you are doing very great job అని మెసేజ్ పెట్టాడు. అబ్ హిందీ మే బోల్ సక్తా హై తో హమ్కో అన్నాడు. పాపం మాకు మంచిది అని.
అదే
అదే మనం తిరిగేది ఎక్కువ తెలుగు వాళ్ళ మధ్య కాబట్టి తెలుగే ఉంటుంది.
తెలుగు అంతేనా?
ఏదో మనం ప్రయాగ వెళ్ళాం, హిందీలో మాట్లాడాం, పని కట్టిన ఎక్కడ మాట్లాడను. సో చెప్పేది ఏమిటంటే ఉత్తర భారతం వాళ్ళకి నా బాడీ లాంగ్వేజ్ అర్థమైంది, అవుట్ ఆఫ్ భారత్ వాళ్ళకి కూడా అర్థమైంది, మనకే అర్థం కావట్లేదు. ఆవిడ ఏమన్నారు తెలుసా, మొన్న ఇలా నాకు షుగర్ వచ్చిందని చెప్తే, ప్రభుజీ I'm your daughter అని కొన్ని మెసేజ్లు పెట్టింది. మళ్ళీ మళ్ళీ వాయిస్ మెసేజ్ పెట్టి, I'm not only your daughter, I your mother also, okay listen to me అంటే, ఓకే మా అమ్మ, నో మామ్ ఓన్లీ అమ్మ అని మళ్ళీ మెసేజ్ పెట్టింది. అదే అందులో ఉంది ఫోటో. ఆవిడ నాట్యం నేర్పించే వెంకటేశ్వర స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి ఎంత ఉన్నాడంటే వెంకటేశ్వర స్వామి మోకాల దగ్గరికి వచ్చింది ఈవిడ. అంత వెంకటేశ్వర స్వామి ఉన్నాడు అక్కడ, అంత పెద్ద గుడి. ఎక్కడా, ఏ దేశంలో?
థైలాండ్.
మనం ఇక్కడేమో హాయిలాండ్ దగ్గరికి వెళ్ళి గడిపేస్తున్నాం. అక్కడ వాళ్ళు వెంకటేశ్వర స్వామిని పెట్టుకుని అంత పెద్ద వెంకటేశ్వర స్వామిని వాళ్ళు భరతనాట్యం అది నేర్పిస్తూ ఆవిడ నేర్చుకుని నాన్ ఇండియన్. మీకు ఎవరికైనా సంస్కృతం వచ్చా?
సంస్కృతం అది.
రాదు. తెలుగే వచ్చా కదా గట్టిగా మాట్లాడితే. సంస్కృతం ఎక్కడ వస్తారా? తెలుగే రాదు గట్టిగా మాట్లాడితే.
ఇవాళ చాలా మంది పిల్లలు తెలుగు చదవలేకపోతున్నారు, తెలుగు మాట్లాడలేకపోతున్నారు.
ఎవరికి వచ్చు? అదే చెప్పేది నేను. కార్డు ఇస్తే uncle I don't know Telugu.
కాన్వెంట్ స్కూల్
ఎవరు? అమెరికా వాళ్ళు కాదు, ఆంధ్రాల ఆంధ్రాలో పిల్లలు చచ్చిపోతున్నాం.
అది ఆంధ్ర వాళ్ళు.
ఒరే ఇంగ్లీషా తెలుగు? ఇంగ్లీషే అంకుల్, తెలుగు రాదుగా మాకు. తెలుగు రాని తెలుగు వాళ్ళు. తమిళనాడు వాళ్ళకి తమిళం వచ్చండి, కర్ణాటక వాళ్ళకి కన్నడం వచ్చండి, హిందీ ఉత్తరాది వాళ్ళకి హిందీ వచ్చండి, మరాఠీ వాడికి మరాఠీ వచ్చు. ఏ మాతృభాష రాని నీచ్ కమీని కుత్తేసి ఎవరంటే మన వాళ్ళే. వీళ్ళని ఎవరు తయారు చేస్తున్నారు? ఇందాక గురుగారు చెప్పారుగా, తల్లిదండ్రులు. అవును కదా? మీ మొహాలకి తెలుగే రాకపోతే సంస్కృతం ఎక్స్పెక్ట్ చేయండి నేను. సంస్కృతం రాకపోతే నీకు సంస్కృతి ఏం తెలుస్తుంది? ఆ ఎదవెవడో ఓ గెడ్డం సాహిబ్ గారు కామెంటరీ కామెంటరీ చేస్తారు మన పుస్తకాల మీద, ఓ పాస్టరు ఆవు మాంసం తినేవాడు కామెంటరీ చేస్తాడు. నీ దగ్గర ఆన్సర్ లేదు, ఎందుకంటే నీకు తెలియదుగా.
అడిగి లోకువైపోవట్లే మనం. ఇందాక ఇరగవరం చెరువు బాగుంది కదా అని వెళ్తే ఆ గుడి మీద నుంచి సినిమా పాటలు గట్టిగా అరిచాను, అప్పుడు కట్టేశారు. వేరే వాళ్ళకి లోకు కదండి మన ప్రవర్తన. నిన్న నేను గుడెంలో ఉన్న రామంగారని వేద పండితుడు, ఆయన మరి ఎవరో ఫోన్ చేశారు, సంస్కృతంలో చెప్తున్నారు. ఓ పాతికేళ్ల క్రితం నేను మాట్లాడగలిగేవాడిని, తోడు లేదు, కంపెనీ పోయింది. ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంగ్లీష్ వచ్చింది, హిందీ మాట్లాడేవాళ్ళు ఉన్నారు కాబట్టి హిందీ వచ్చింది. సంస్కృతంలో ఏమన్నా తోడు ఉంటే కదా మాట్లాడాలని నేను చచ్చిపోయి నాకు కూడా అయ్యో మళ్ళీ బతికించాలని కోరిక వచ్చింది.
అంతే అండి.
కంపెనీ కావాలిగా, దృష్టి పెట్టుకోండి. శబ్దమంజరి అని పుస్తకం ఉంటుంది, ఓ పది రూపాయలు, సంస్కృతంలో మాట్లాడండి. మీకు తెలుసా కర్ణాటకలో షిమొగ్గ అనే ప్లేస్ ఉంది, అలా శివమొగ్గ.
శివ శివమొగ్గ సార్. అవునవును, విన్నాను.
అక్కడ ఒక పల్లెటూరులో బట్టలు ఉతికేవాడు, గూండ్లు గీసేవాడు, అందరూ సంస్కృతం మాట్లాడతారు.
మొత్తం అందరూ కాలడి కూడా అంతే.
కాలడి. అలాగే కొల్లామని కేరళ, అక్కడ ఒక ఊరు, నెల్లూరు దగ్గర అక్కడ కొండలో చేసేవాడు అందరూ.
ఇవాళ సాంస్క్రిట్ మదర్ లాంగ్వేజ్ అని ఇంటర్నేషనల్ రీసెర్చ్ స్కాలర్స్ చెప్తున్నారు.
స జనని సంస్కృతంబు సకల భాషలకున్.
కంప్యూటర్ యాక్సెప్ట్ చేసింది
అర్థమవుతుందా? అర్థం కలదా?
జనని సంస్కృతం,
జనని సంస్కృతంబు సకల భాషలకున్.
అన్ని భాషలకు సంస్కృతమే
అన్ని భాషలు
అర్థమైందా?
జనని, తల్లి లాంటిది.
అన్ని భాషలకు సంస్కృతమే జనని.
తల్లి
అర్థమైందా? దానికి కొన్ని ఉదాహరణ కూడా చెప్పారు బివి పట్టాభిరామ్ గారు. ఏమని? ఓ తల్లి అడిగింది దాని క్వశ్చన్, ఏమండి మా అమ్మాయికి సెలవుల్లో ఫ్రెంచ్ కానీ డచ్ కానీ నేర్పించి పిచ్చిదానిలో తయారు చేద్దాం అనుకుంటున్నాను, మీ సలహా ఏమిటి అంటే, అలా అడగలేదండి, నేను చెప్తున్నాను సరదాగా, మా అమ్మాయికి ఏం నేర్పించను, డచ్చా పిచ్చా అని అడిగింది. అడిగితే ఆయన చెప్పాడు, ఈ డచ్చులు పిచ్చులు ఏమీ అక్కర్లేదు, సంస్కృతం నేర్పించమ్మా అని. ఎందుకు సంస్కృతం నేర్పించాలో చెబుతూ సంస్కృతంలో బ్రదర్ని ఏమంటారు తెలుసా? తెలుసా? మా భ్రాత భ్రాతరం జక్షన్ మా స్వసారముపస్వస సంయంచ సవ్రత భూత్వా వాతం వదత భద్రయా. ఎప్పుడో చదివారు, పాతికేళ్ళు దాటిపోయింది, నేను చదవట్లే పోయింది. సో భ్రాత బ్రదర్, భ్రాత భ్రాత బ్రదర్ అందులోంచి వచ్చింది. మాత మదర్, అదే పిత ఫాదర్. దీన్ని ఏమంటారండి?
తెలియాలి.
రెండు చేతులు కలిపితే షేక్ హ్యాండ్ ఇంగ్లీషు.
షేక్ కరచాలనం
దీన్ని ఏమంటారు చేతిలో? కరము. ఇంకా
హస్తం
రండి మాట్లాడకుండా తలుపు
చెయ్యి
ఇంకా పేరు చెప్పు.
గడతీ అబ్బాయి
హస్తం హస్తం హస్తం.
అవునా? హస్తమా? ఇలా కలవడాన్ని ఏమంటారు? శబ్దం చేయకుండా అక్కడ పెట్టు, ఇలా మూల పెట్టు, లేదా బయట పెట్టి మేము తీసుకుంటాం.
కరచలనం. కరచలనం. కరచలనం అంటారు.
కాదు, రెండు చేతులు కలవడాన్ని ఏమంటారు?
కుర్చీలో పెట్టు,
ఏం కాదు, ఏం కులిపోలే.
సోఫాలో పెట్టమను.
ఏమంటే ఏం పర్లేదు సార్, గురుగారు కూర్చోండి, ఏం కాదు మేము తీస్తాం, ఏం కాదు మేము తీస్తాం కూర్చోండి.
కాదు, ఇక్కడ సోఫాలో పెట్టమన్నా. ఒక్క నిమిషం ఆగు.
నువ్వు వెళ్ళవే
ఆ గోడ పెట్టొద్దని అక్కడ అక్కడ పెట్టద్దు,
ఇక్కడ పెట్టద్దాం.
నానా.
సోఫా.
సోఫాలో పెట్టాయా?
రెండు చేతులు కలిస్తే ఏమవుతుంది?
అక్కడ పెట్టద్దని ఎందుకు చెప్పారో నాకు తెలుసు.
ఇంగ్లీష్ కాదు, హస్తము. ఆ కలపడాన్ని ఏమంటారు? ఇలా అంటే షేకు, ఇది హ్యాండ్, షేకు హ్యాండ్.
సోఫాలు ఎందుకు పెట్టమన్నానో నాకు తెలుసు.
బంధము.
దాంట్లో దాంట్లో పెట్టు.
కలపడాన్ని ఏమంటారు?
అయిపోయింది.
ఎడబెట్టి కుర్చీలో
అయిపోయింది.
ఏమంటారు? బంధము. బంధమేనా? ఎప్పుడు ఈ బంధం వస్తుంది? పెళ్ళైనప్పుడు భార్యాభర్తలకి చేతులు కలుపుతారు. హస్తబంద్, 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 హస్బంద్, హస్బంద్, హస్బండ్, హస్బెండ్.
హస్బెండ్ అయిపోయింది.
అర్థమైందా? హస్తబంధమే హస్బెండ్ అయింది.
హస్బెండ్
అంటే కొన్ని ఉదాహరణ చెప్తున్నాను మీకు, అర్థమవుతుందా? అలా సంస్కృతం అన్ని భాషలకు తల్లి. అర్థమైందా? ఇంకో విషయం చెప్తున్నాను, మిగిలిన ముఖ్యంగా ఇంగ్లీషు కరువు లాంగ్వేజ్ అది. ఉదాహరణకి బాబాయ్ని ఏమనాలి ఇంగ్లీష్లో? అంకుల్. పెద్దనాన్న ఏమనాలి? అంకుల్. మామయ్యని ఏమనాలి? అంకుల్. దిక్కుమాల అంటే అన్ని బంధాలకి ఒక వాడే వాడుకోవాలి.
ఒకటే కరువు అయిపోయింది.
అదే మనకి చెల్లి, సోదరి, సహోదరి, ఎన్ని పేర్లు? ఒక్కొక్క దానికి మనకు డజన్ వేసి పేర్లు ఉంటాయి. వాళ్ళకి డజన్ కలిపి ఒకటే ఉంటుంది. మనకి అక్షరాలు యాభై ఆరు, వాళ్ళకి ఇరవై ఆరు.
సిస్టర్.
గమనించండి, కరువు లాంగ్వేజ్. మనం ఏమో ఫీల్ అయిపోతుంటాం. వాడుకోండి, అది అల్టిమేట్ అనుకోకండి. అర్థమైందా? ఇంకో విషయం చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు శ్రీరామదాస్ సినిమా చూశారుగా, రాములు వారు అలా కాలు పెడుతుంటే ఆ పాటలో అంతా రామమయం, అంతా పచ్చగా అయిపోతుంది.
చూసాను.
గమనించారా?
అవును.
అంతా రామమయం జగమంతా రామమయం జగమంతా రామమయం. అలా కాలు పెట్టగానే పచ్చగా అయిపోతుంది. గమనించారా? అసలు దేవుడు ఎక్కడుంటే అక్కడ పచ్చగా ఉండాలి నాన్న. దేవుడు అడుగు పెడితే పచ్చగా ఉండాలిరా. ఎడారిలో దేవుడు పుట్టడం ఏంటి? పోనీ పుట్టిన తర్వాత అయినా పచ్చగా అయిందా అంటే రెండు వేల సంవత్సరాలు అయింది సార్, ఇంకా ఎండిపోయే ఉంది. ఎలగలేదా?
వెలిగిందండి.
పద్నాలుగు వందల ఏళ్ళు అయింది, ఇంకో ఎడారి మతం ఎప్పటికీ ఎండిపోయే ఉంది. దేవుడు ఉన్నాడా? మీ దేవుడు ఉన్నాడా? ఉంటే పచ్చగా ఎందుకు అవ్వట్లేదురా?
అడగండోయ్ కడగండోయ్. అర్థమైందా? ఇక్కడ రాముడు ఉన్నాడు, అందుకే దేశం పచ్చగా ఉంది. ఇక్కడ కృష్ణుడు ఉన్నాడు, అందుకే దేశం పచ్చగా ఉంది. అందుకే దేవుడు ఇక్కడ అవతారం తీసుకున్నాడు. మేం పచ్చగా ఉన్నామని మీకు పెచ్చెక్కింది. అందుకే మీ ఎడారి మతాలు ఇక్కడ అడుగుపెట్టి ఇక్కడ తింటూ ఇక్కడ ఉంటూ దీనికి వ్యతిరేకంగా మీరు పనిచేస్తున్నారు. ఎవడైనా అన్నీ సమానం అన్నాడో చెప్పు తీసి కొట్టండి.